గుడ్ మార్నింగ్ అండి. నా పేరు శిశిర దీప్తి. నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆదోని. ఇప్పుడు ఎటు మనకు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. సో ఆల్మోస్ట్ ఆల్ ఉరుకుందకి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తూ ఉంటారు, కర్ణాటక నుంచి, మన నుంచి. సో దయచేసి ఎవ్వరూ ఓవర్లోడ్లు వేసుకొని రావద్దండి. యాక్సిడెంట్లు జరగకుండా సేఫ్గా అందరూ తిరగాలని మేము కోరుకుంటున్నాము. సో ఆల్మోస్ట్ ఆల్ మేము ఇదే రోడ్లో ఉంటాము. మాకు కానీ మీరు దొరికారు ఓవర్లోడ్ వేసుకొని ఆటోల పైన కూర్చొని పడుకొని గూడ్స్ క్యారేజ్లో డబుల్ డక్కర్లా వేసుకొని ఇలా మనుషులు తీసుకొచ్చారంటే మేము కేసులు రాస్తాము. ఇప్పుడు వాహన్ అవడం మూలాన మేము కేసు రాసి వదిలేసినా కూడా మీరు లైఫ్లో 100% కట్టి తీరాల్సిందే. మీ ఏ ట్రాన్సాక్షన్స్ జరగవు. సో అన్నీ లాక్ అయిపోతాయి. అండ్ ఆల్మోస్ట్ ఆల్ వెహికల్స్ మేము ఇక్కడే సీజ్ చేస్తున్నాము. సో పోలీస్ వాళ్ళతో కానీ మేము కంబైన్డ్గా చేస్తున్నాము. అండ్ మా సబ్ కలెక్టర్ గారు ఇప్పటికే చాలాసార్లు చెప్పారు, ఇలాంటివి మేము ఎంకరేజ్ చేయము అని. సో దయచేసి ఎవ్వరూ వేసుకొని రావద్దండి. మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. ఈ యాక్సిడెంట్ జరిగి దాని తర్వాత పరిణామాలు ఎంత దారుణంగా ఉంటాయో మనం రెగ్యులర్గా చూస్తున్నాము, అందరికీ చెప్తున్నాము. సో ఇలాంటి పరిస్థితి ఎవరు తెచ్చుకోకుండా అందరూ సేఫ్గా హెల్తీగా దేవుని దర్శనం చేసుకొని అందరూ ఆయన కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. సో దయచేసి ఎవ్వరూ ఓవర్లోడ్లు వేసుకొని రావద్దండి. గూడ్స్ క్యారేజ్లో డబుల్ డక్కర్లు వెయ్యొద్దండి. సో ఎందుకంటే బ్రేక్ వేస్తే ఎంత దూరంలో పడుతుందో కూడా మీకు తెలియదు. ఈ వర్షాలు పడుతుంటాయి, రోడ్లు బాగాలేవు. సో దయచేసి అందరు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల రోజులు చాలా సేఫ్టీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thanks అండి. అండ్ ఇంకొక విషయం అండి, మోస్ట్లీ కామవరం కాలువ దగ్గర నీళ్లు తుంగభద్ర ఫుల్గా ఉండడం మూలాన ఆ ఏరియా అంత సేఫ్టీగా లేదు. ఈ దారి తెలియకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ప్రాబ్లం క్రియేట్ చేసుకోవద్దండి. కొంచెం సేఫ్టీగా డ్రైవ్ చేయండి. అండ్ మన పోయే సర్కిల్ దగ్గర కూడా ఆపోజిట్లో బస్సులు వస్తుంటాయి. ఆ వే చూసుకొని కట్ చేసుకొని వెళ్ళండి. ఓవర్టేక్ చేసి వెళ్ళాల్సిన పని లేదు. ఒక 2 నిమిషాలు స్లోగా పోతే ప్రాబ్లం లేదు. అండ్ ఊర్లో కూడా చాలా మనుషులు తిరుగుతూ ఉంటారు, ఎందుకంటే రోడ్లు చిన్నవి కాబట్టి. సో దయచేసి స్లోగా వెళ్ళండి, సేఫ్టీగా వెళ్ళండి అండ్ ఓవర్లోడ్లు వేసుకోవద్దండి. సో ఇవన్నీ పాటించారంటే మీరు సేఫ్గా ఉంటారు, మీకు ఏ ప్రాబ్లము ఉండదు. సో మేము కేసులు రాసే పరిస్థితి ఉండదు. సో అందరూ సేఫ్గా ఉంటారని కోరుకుంటున్నాం. Thank.
మోస్ట్లీ ఉరుకుంద ఏరియా మొత్తం చెకింగ్ ఉంటోందండి. స్పెషల్ డ్రైవ్ వేశారు. సో మాకు దొరికితే మట్టుకు, మాకు కానీ పోలీసులకు కానీ ఎవరికి దొరికినా కూడా ఎవ్వరు బండ్లు వదలరు. 100% సీజ్ చేసి లోపల పెడతారు. సో మీరు మళ్ళా దిగి బస్ ఎక్కి పోవాల్సి వస్తుంది. సో లేకపోతే ఫైన్లు పడతాయి భారీగా, 10,000 అయినా అవ్వచ్చు, ఇంకా ఎక్కువ కూడా కావచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ తెచ్చుకోవద్దండి. మాకు స్పెషల్ డ్యూటీ వేయడం మూలాన మేము ఆల్మోస్ట్ ఆల్ ఇదే రోడ్లో ఉంటాం. మాకు మట్టుకు కనిపించారంటే మీరు ఓవర్లోడ్లు వేసుకొని తిరుగుతా మేమైతే నిర్మోహమాటంగా కేసులు రాస్తామండి. ఎందుకంటే మీ సేఫ్టీ మాకు చాలా ఇంపార్టెంట్. సో దానికోసం మేము 100% కేసులు రాస్తారు, బండ్లు సీజ్ చేస్తారు. సో దయచేసి ఈ పరిస్థితి ఎవరు తెచ్చుకోవద్దండి అని కోరుకుంటున్నాను.